ఆంధ్ర తెలంగాణలు రెండు వేల పద్నాలుగులో విడిపోయిన తర్వాత మొదట్లో కేసీఆర్, చంద్రబాబు బాగానే ఉండేవారు. మరి ఆ సమయంలో పరిష్కరించుకోవాల్సిన ఈ ఉమ్మడి ఆస్తులు కానీ మిగతా ఈ సమస్యల గురించి కానీ వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత కాలంలో జగన్ బాబు వచ్చేటప్పటికి, చంద్రబాబు ఓడిపోయేటప్పటికి జగన్ బాబు చాలా క్లోజ్ కనుక ఆ విషయాలు, ఆ అనవసరమైన ఇవన్నీ కూడా తను పట్టించుకోలేదు. ఎందుకంటే హైదరాబాద్లో తనకున్న ఆస్తుల్ని కాపాడటానికి కేసీఆర్ యొక్క అండ ఎంతో కావాలి ఆయనకి. ఆఖరికి కొంత పెద్ద మొత్తంలో బిల్డింగ్లు కూడా తెలంగాణకి ఈయన ధారాదత్తం చేశాడు. వాటి గురించి ఇప్పుడు ఎవరు మాట్లాడలేరు కూడా, మాట్లాడరు కూడా. ఎందుకంటే అనవసరంగా మనం సమస్యలు ఎందుకు తెచ్చుకోవాలి అనేది వీరి యొక్క అభిప్రాయం. ఒకసారి పరిశీలించామంటే కేసీఆర్ కూడా ఎన్టీఆర్ యూనివర్సిటీ ప్రొడక్ట్. అంటే ఎన్టీఆర్ తన రాజకీయంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ని మద్దతు ఇచ్చి తన్ని ఒక నాయకునిగా తీర్చిదిద్దాడు. ఆ తర్వాత కేసీఆర్ తనకి నగిషీలు చెక్కాడు. అతని మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మనం పాత సినిమాలో చూస్తూ ఉంటాం, ఒక వ్యక్తి ఒక ఆసామి దగ్గర డబ్బులు తీసుకొని తాగి వచ్చి ఆ ఆసామిని తిడుతూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు. అలాగే ఎవరి దగ్గర హెల్ప్ పొందుకుంటాడో వాడినే హింసిస్తూ ఉంటాడు కేసీఆర్. అతని మనస్తత్వం అది. వాడిని పడేసి లాగేసి గుంజేసి తొక్కేయాలనేది కేసీఆర్ యొక్క మనస్తత్వం. మరి అలాంటి మనస్తత్వం ఉన్న కేసీఆర్ మొన్నటి ఎలక్షన్లో ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడు తన శిష్యుడైన జగన్ కూడా ఓడిపోయాడు. ఇప్పటికి ఇద్దరికి జోగి జోగి రాసుకుంటే బూడిలా రాలినట్టుగానే వారిద్దరు కలుసుకొని ఏం చేసినా సరే పెద్ద ఫలితం ఏమి ఉండదు. ఆ సంగతి ఇద్దరికి తెలుసు. ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగైనా సరే ఇప్పుడు అతని ఎన్టీఆర్ యూనివర్సిటీ ప్రొడక్ట్ అయిన మరొక వ్యక్తి రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి కున్న ఒక మంచి విశిష్టమైన గుణం ఏంటంటే చాలా కృతజ్ఞత కలిగి ఉంటాడు. ఎన్టీఆర్ అన్నా చంద్రబాబు అన్నా ఆఖరికి తన ప్రాణం ఇవ్వమన్నా ఇస్తాడు, ఇవ్వడానికి సిద్ధం. కారణం ఏంటో తెలుసా? తన కూతురు పెళ్ళికి పెళ్లి ముందు కావాలని అరెస్ట్ చేయించి ముహూర్తం రోజును కూడా ఒక్క పూట సమయం మాత్రమే ఇచ్చి చాలా అవమానపరిచాడు కేసీఆర్. దుర్మార్గం. మరి ఈ రోజున అదే ఉసురు కొట్టి తన సొంత కూతురు కవితని దేవుడు జైల్లో పెట్టాడు. ఇప్పుడు తెలుస్తుంది మంట అంటే ఏంటి, దేవుడు ఎలా శిక్షణ ఇస్తాడు అనేది. పూర్వకాలం అయితే ఎప్పుడో ఎక్కడో ఏదో జరిగితే స్వర్గలోకమో యమలోకమో అంటే అంటూ ఉంటే ఉండేవేమో, కానీ ఇప్పుడు అవి ఏమి లేవు. ఎక్కడికక్కడ లెక్క సెటిల్మెంట్లు అయిపోతున్నాయి.
నువ్వు చేసిన పనికి నీ కూతురు అనుభవిస్తున్నది. ఎందుకంటే పాపం వాళ్ళ కూతురు అందరినీ అనుభవి వాళ్ళందరి మీద వాళ్ళు ఎంత హృదయంలో వేదన పడ్డారో అంతవరకు వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే బాబు చూసిన మాలాంటి వాళ్ళమే చాలా వేదన పడ్డాం. అలాంటి సమయంలో నేనున్నాను అండగా నిలిచి పెళ్ళి మొత్తం కూడా జాగ్రత్తగా జరిపించి ఆ సమయంలో వచ్చినప్పుడు ఆ సమయంలో రేవంత్ రెడ్డికి తను చేయవలసిన కర్తవ్యాలన్నింటి బోధించి నేనున్నాము అని భరోసా ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు. మరి ఇలాంటి మేలు చంద్రబా చంద్రశేఖర్ కూడా పొందుకున్నాడు. కానీ ఈయనకి ఎప్పుడు పరిగడిపే, ఎంతసేపు తాను కేటీఆర్, తన కూతురు కవిత, అయితే గీతే, పాప పిచ్చోడు ఉన్న మేనడు ఉన్నాడు కదా ఆయన, అది కూడా ఒక సంవత్సరం పక్కన దూరం పెట్టేశాడు, ఇక్కడ తనకి ఎక్కడ ఎత్తి పెడతాడో అని హరీష్ రావుని. మరి ఇలాంటి వ్యక్తి తర్వాత ఇప్పుడు కేసీ రేవంత్ రెడ్డి చంద్రబాబులు ఈ రోజున కలిసి ఆత్మీయ ఆలింగనం చేసుకొని ఎంతో సంతోషించారు. రెండు హృదయాలు ఎంతో పులకించిపోయాయి. సరే, ఇప్పుడు ఏంటంటే వీళ్ళు చాలా జాగ్రత్తగా కాషియస్గా ముందుకెళ్తున్నారు. ఎందుకంటే ఎక్కడ ఏ విషయంలో కొద్దిపాటి తొందరపడినా సరే సెంటిమెంట్ని రగిలించగల శక్తి ఉన్న కేసీఆర్ ని జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ఎందుకంటే వీరిద్దరి కలయిక కేసీఆర్కు బహు కడుపుమంట. అయ్యో వీళ్ళిద్దరు కలిసిపోయారా వీళ్ళిద్దరు కలిసిపోయారా అనేది ఆయనకి అసలు అను తనకి పదవి పోవటమే కాదు, పదవి పోయిన దగ్గర నుంచి కూడా ఆరు నెలలు ఆరు రోజుల్లో పోతున్నాడు రేవంత్ రెడ్డి, ఇంకా నెలాఖరు పోతున్నాడు అని చెప్పి అలాగా శాపనార్థాలు పెట్టి ఆయన ఎప్పుడు పోతాడా అని చెప్పి గుంటకాడ నక్క అంటారు సరా, అలా కాచు కూర్చున్నాడు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయనకి ఈ ఐదు సంవత్సరాల్లో మంత్రి పదవి దక్కే అవకాశమే లేదు. అవకాశం ఉంటే ఆ పార్టీ మొత్తాన్ని కూడా రేవంత్ రెడ్డి లాగేస్తాడు కూడా. మరి ఇలాంటి స్థితిలో అతను హరీష్ రావు, కేటీఆర్ గారు వీరు ముగ్గురు కలిసి ఎలాగైనా సరే వీరి యొక్క స్నేహాన్ని చెడగొట్టాలి. ఇప్పుడు జరుగుతున్న ఈ సమీక్షలు, ఈ పంపకాలు అవకాశం ఉంటే జరగకుండా చూడాలి. ఇంకా అవకాశం ఉంటే దాని వలన ఇద్దరికి చంద్రబాబుకి అదేవిధంగా ఈ మన రేవంత్ రెడ్డికి బదనాం చేయాలి. ఎలాగ చేయాలి ఏంటని గుంట నక్కల్లాగా కూర్చొని ముగ్గురు కూడా రకరకాల ఎత్తుగడలు వేస్తున్నారు. మీ తెలివితేటల్ని మీ రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి ఉపయోగించండి మాస్టారు. అప్పుడు డెఫినెట్గా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటారు. మీరు పెద్దరికంతో పెద్ద మనసుతో ఇదిగో రేవంత్ రెడ్డి ఇలా చేయవయ్యా, ఇలా చేస్తే చాలా బాగుంటుంది, మన రాష్ట్రానికి చాలా అభివృద్ధి అలా అని చెప్పేసి, ఆంధ్ర కూడా మన మన సహోదరులే, మనంతా తెలుగు వారమే, వారికి కూడా ఇలా ఇవ్వాలి, ఇద్దరు కూడా ఇచ్చిపుచ్చుకొని చేయాలి అని చెప్పి ఒక మంచి సలహా ఇస్తే ఇతనికి ఎంత ఉన్నతంగా చూస్తారండి. రేపటి రోజున ఈయన తలెత్తుకుని తిరగడమే కాదు, చక్కని మెజార్టీ కూడా ఇస్తారు. అఫ్కోర్స్ ఎవరు గెలుస్తారా అంటే ఎవరు అధికారంలోకి వస్తారా అని చెప్పలేం, కానీ ఇలాంటి దిక్కుమాలిన స్థితి ఉండదు. ఎలాంటండి, ఇలాంటి దిక్కుమాలిన స్థితి ఉండదు. ఖచ్చితంగా ఒక హానరబుల్ ఫిగర్ని ప్రజలు ఇస్తారు. ప్రజలు ఎప్పుడు తెలివైన వారు. చంద్రశేఖర్ గారు, మీరు చక్కగా పాలించిన ఐదు సంవత్సరాలు వెంటనే మంచి మెజార్టీతో మిమ్మల్ని సీట్లో కూర్చోబెట్టారు. ఎప్పుడైతే రాచరికంలో రాచ గృహంలో కూర్చొని పంతనాలు జరుపుతూ ప్రజలకు అంటకుండా ప్రజలు చే చేరనీయకుండా మీరు చేశారో మిమ్మల్ని మూల కూర్చోబెట్టారు. ఎక్కడా మూల కూర్చోబెట్టారు. అర్థమైందా సారు? కారు ఎన్ని చేసినా ఇప్పుడు అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే. గత వైభవం మళ్ళీ రావాలంటే మీరు ప్రజలతో ఉండాలి. అంతేకాకుండా ఇలాంటి సమయాల్లో మీరు ఒక చక్కని గైడెన్స్ ఇవ్వాలి. మీరు ఇలాగే చేయండి, మీ పెద్దరికాన్ని నిలుపుకోండి. అంతేగాని వీళ్ళు ఎలా ఎప్పుడు పోతారా ఎప్పుడు పోతారా వాళ్ళు ఎప్పుడు చెడగొట్టాలా అని చెప్పి ఆలోచనలు మీ ముగ్గురు ఉంటే మీరు ముగ్గురే నాశనం అయిపోతారు. ఆలోచించండి, మీరు ముగ్గురు తెలివైన వాళ్ళు. రాజకీయంలో ఏంటంటే ఆ సింహాసనం ఒక్కటే అల్టిమేట్ కాదు, it is a part. అర్థం చేసుకోండి. అది లేకపోతే నాశనమేం కారు. ఇప్పుడు ప్రజలతో ఉండండి, చక్కని సలహాలు ఇవ్వండి. ప్రజలు అయ్యో మన చంద్రశేఖర్ ఇలాంటి మంచి మంచి మనిషిని మనం ఓడించామా అని వాళ్ళు రిపెంట్ అవ్వాలి. మన జగన్ బాబు లాగా వాళ్ళకి ఇచ్చాము వీళ్ళకి ఇచ్చాము ఇన్ని కోట్లు ఇచ్చాము, వాళ్ళు ఏమైపోయినారో వీళ్ళు అయిపోయినారో శాపనాథాలు పెట్టనుకోండి, మనమే ఉంటాం ఇంకా అక్కడ. కాబట్టి అందరూ నేర్చుకోండి. రాష్ట్రం బాగుండాలి, మనం బాగుండాలి, మీరు బాగుండాలి, మేము బాగుండాలి, అందరూ బాగుండాలి. ఒక బలమైన ప్రతిపక్షం ఉంటుందనుకోండి, అది ఎంత హుందాగా జరుగుతాయండి మీటింగ్లు అసెంబ్లీలో. ప్రభుత్వాలు కూడా ఎంత ఇదిగా ఉంటుందండి వాళ్ళు చేసే తప్పులు చెప్తూ ఉంటే. అలాంటి పరిస్థితి రావాలండి, మీరే తీసుకురావాలి. కేసీఆర్ గారు, జగన్ గారు, మీకు చెప్తున్నాం, రైట్. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine. See you, bye.